హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టినటువంటి trump చాలా దూకుడుగా వెళ్తూ ఉన్నారు. వలసదారులకు షాకిస్తూ ఉన్నారు. అదే క్రమంలో వరుసగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పాస్ చేస్తూ ఉన్నారు. వరుసగా తీసుకుంటున్న నిర్ణయాలు మన భారతీయుల్ని, ప్రధానంగా మన స్టూడెంట్స్కి చాలా పెద్ద ఎత్తున ఇబ్బంది కలిగించే రకంగా ఉంటా ఉన్నాయి. వరుసగా షాకులు ఇస్తున్నాడు అని చెప్పాలి. ఇంకా మన మోటు భాషలో చెప్పాలంటే trump కంపు కంపు చేస్తున్నాడని చెప్పాలి. ఏ రకంగా అనేది ఒక్కోటి ఎక్స్ప్లెయిన్ చేస్తే ప్రయత్నం చేస్తాను. నిజానికి ఆ దేశ అధ్యక్షుడి స్థాయిలో ఆ దేశ నాయకుడిగా తీసుకున్న నిర్ణయాలు కొంత కరెక్టే కావచ్చేమో, కానీ అమెరికా ఎదిగిన పునాదుల మీద, ఆ ఎదగటానికి కారణమైనటువంటి విషయాల మీద తీసుకుంటున్న నిర్ణయాలుగా అనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా మన భారతీయ స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళి చదువుకొని అక్కడే జాబులు ఎత్తుకొని అక్కడే సెటిల్ అవుతూ ఉంటారు. ప్రధానంగా ఆ వెళ్ళే క్రమంలో కొన్నిసార్లు డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ చూపించడంలో కొంత ఫెయిల్ అవుతూ ఉంటారు, కొన్ని తప్పుడు పత్రాలు కూడా చూపిస్తూ ఉంటారు. ఇవన్నీ వెతికే పనిలో ఇలా trump పడ్డాడు. వెతికే పనిలో మాత్రమే కాదు, వాళ్ళని సహజంగా పట్టుకుంటే వెనక్కి మన దేశాన్ని తిరిగి పంపిస్తారు. మన దేశం అయితే మన దేశం, చైనా అయితే చైనా, మెక్సికో అయితే మెక్సికో, ఏ దేశం అయితే ఆ దేశాన్ని తిరిగి పంపించేస్తారు. కానీ trump నేను పంపను, పంపబోను అని చెప్పేసి చెప్తున్నాడు. జైల్లో పెడతాను అని కరాఖండిగా చెప్తున్నాడు. సో తప్పుడు డాక్యుమెంట్స్తో అమెరికా వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఇది నేను దొంగతనంగా వీసా లేకుండా అమెరికాకి వలస వెళ్తున్న వాళ్ళ గురించి చెప్పట్లేదు. తప్పుడు పత్రాలు చూపించి, ఫోర్జరీ పత్రాలు చూపించి వెళ్తున్నటువంటి వాళ్ళ గురించి చెప్తున్నాను. ప్రధానంగా హెచ్ వన్ బి వేసే వేసేవాళ్ళు కన్సల్టెన్సీల మాటలు నమ్మి తప్పుడు పత్రాలు చూపించి అమెరికా వెళ్ళి జాబులు ఎత్తుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే జాబు ఉన్నట్టు కంపెనీ పంపించినట్టు అమెరికా వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ జాబ్ ఎత్తుక్కుంటారు, వాళ్ళకి జాబే ఉండదు. కన్సల్టెన్సీకి తప్పుడు పత్రాలతో వెళ్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి రాబోయే కాలంలో ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా స్టూడెంట్ విషయంలో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి పార్ట్ టైంలో చేయటానికి వీలు లేదు అనేటువంటి నిర్ణయం వైపు trump అడుగులేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా స్టూడెంటు వెళ్ళేటప్పుడే ఏదైతే ఎడ్యుకేషన్ కోసం వెళ్తూ ఉన్నాడో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వీసా గడువు ఉంటుందో ఆ వీసా గడువు ముగిసే నాటికి తిరుగు టికెట్ కూడా ముందే బుక్ చేసుకోవాలనే కండిషన్ trump పెడుతున్నాడు. అంటే ఎప్పుడైతే మనం టికెట్ బుక్ చేసుకుని అమెరికా వెళ్తామో రిటర్న్ టికెట్ కూడా చూపించాలి. రిటర్న్ టికెట్ చూపిస్తేనే అమెరికాకు ఎలో చేస్తాము అని కండిషన్ పెడుతున్నారు. నిజానికి ఇది ఇబ్బంది. మన వాళ్ళు ఎవరూ కూడా తిరిగి రావటానికి అమెరికా వెళ్ళరు. నిజానికి America education system Indian system కంటే గొప్పదని కాదు. అక్కడ చదువుకునే పేరుతో మళ్ళీ అక్కడే జాబ్ ఎత్తుకుని అక్కడ సెట్ అవుదాని వెళ్తారు. భారతీయ టెక్నికల్ ఎడ్యుకేషన్ కంటే అమెరికాలో మాస్టర్ చాలా గొప్పది, గొప్ప ఎడ్యుకేషన్ ఉంది అన్న దానికోసం ఖచ్చితంగా కాదు.
మన కాడ పోలిస్తే అక్కడ ఉద్యోగాలకు వచ్చేటువంటి డిమాండ్ ఎక్కువ. అంటే మన రూపాయితో పోలిస్తే డాలర్ విలువ ఎక్కువ కాబట్టి అక్కడ సంపాదించుకొని ఇక్కడికి వచ్చి సెటిల్ కావచ్చు, లేదా అక్కడే సెటిల్ కావచ్చు. సంపాదన మార్గాల కోసం మాత్రమే అమెరికా వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి రాబోయే కాలంలో చాలా పెద్ద దెబ్బ జరిగే అవకాశం ఉంటుంది. పైగా అక్కడ పార్ట్ టైం చేసుకొని పోతే మొత్తం డబ్బులు స్టూడెంట్సే భరించాల్సి వస్తుంది. మామూలుగా అయితే ఒక అమెరికా స్టూడెంట్స్కి అండ్ అమెరికా వెళ్ళే స్టూడెంట్కి ముప్పై నుంచి నలభై లక్షలు ఖర్చు అవుతుంది. ఆ ముప్పై నుంచి నలభై లక్షల ఖర్చు పది పదిహేను లక్షలు ఇక్కడ వీళ్ళు తీసుకుని వెళ్తారు, ముందు ఫీజు కడతారు, తర్వాత పార్ట్ టైంలు చేసుకుంటూ దశల వారీగా యూనివర్సిటీ ఫీజులు కడతా ఉంటారు. ఇప్పుడు పార్ట్ టైంలు చేసుకోవడానికి లేదు అంటే మొత్తం ఫీజును పేరెంట్సే పంపించాలి. ఇప్పుడు పది పదిహేను లక్షలు భరించాల్సిన పేరెంట్స్ రేపు రాబోయే కాలంలో ఫీజు మొత్తం భరించాలి, వాళ్ళ వసతి ఖర్చు మొత్తం భరించాలి, తిండి తిప్పలు స్టేయింగ్ అన్నీ భరించాల్సిన పరిస్థితి ఉంటుంది. సహజంగా కొంతమంది అనొచ్చు యూనివర్సిటీలో కూడా పార్ట్ టైం జాబులు దొరుకుతాయి అంటే అందరికీ దొరికే పరిస్థితి ఉండదు. కొద్ది మంది స్టూడెంట్స్ మాత్రమే యూనివర్సిటీలో కొన్ని పార్ట్ టైం జాబులు దొరుకుతాయి, అంతవరకు ఎలా ఉంటుంది. కానీ చాలామంది బయట పెట్రోల్ బంకుల్లోనో లేదు ఇంకో గ్యాస్ స్టేషన్స్లోనో ఇలా రకరకాల పనులు చేసుకుంటూ అక్కడ వచ్చే డబ్బులతో యూనివర్సిటీలో చదువుకుంటూ వాళ్ళ ఖర్చులు వెలదీసుకుంటూ ఫీజులు కూడా కట్టుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటారు. రేపు రాబోయే కాలంలో trump నిర్ణయాల ఫలితంగా ఈ పరిస్థితులు లేకుండా పోయే అవకాశం ఉంది. ఇది పూర్తిగా భారతీయ కుటుంబాల మీద, మధ్య తరగతి మీద చాలా ఎఫెక్ట్ పడే అవకాశం కనపడతా ఉంది. నిజానికి ఆ దేశ అధ్యక్షుడి కోణంలో దీన్ని నిర్వహించాలనుకోవడం కరెక్టే కావచ్చు, కానీ మన వాళ్ళు మెక్సికన్సో చైనీసో లేకపోతే అమెరికాలో పనిచేసే వాళ్ళ శాతం బాగా తగ్గింది. తక్కువ రేటుకి ఎక్కువ పని చేయగల కెపాసిటీ ఉన్న వాళ్ళు మన వాళ్ళు మాత్రమే. అమెరికాలో రోడ్డు ఊడ్చే జాబులు చేసే వాళ్ళంతా పాపం మెక్సికన్సే. అమెరికా వాళ్ళు ఎవరూ ఆ జాబులు చేయరు. ఒకవేళ మెక్సికన్లు మొత్తం మెక్సికన్లు తిప్పి పంపిస్తే, వలసదారి పేరుతోనో ఇంకో పేరుతోనో తిప్పి పంపిస్తే అమెరికాలో రోడ్డు ఊడ్చే భాగ్యం కూడా ఉండదు. అమెరికా వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే తక్కువ స్థాయి జాబులు మేము చేయం చేయబోమని. ఇప్పుడు మరి ఆ జాబులు అమెరికన్స్ చేస్తారా? ఆ వేతనాలు చేస్తారా? అదే ఒకవేళ చేయకపోతే అమెరికా ఆర్థిక వ్యవస్థ మీద పడే ప్రభావం ఎంత? ఆ జీతాలకు చేస్తారా? ఇంకో పాయింట్ కూడా. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ట్రంప్కే బిగ్ ఛాలెంజ్గా మారే అవకాశం ఉంది. రెండోది, టెక్నికల్ జాబుల కోసం వచ్చేటువంటి భారతీయ విద్యార్థులను కనుక రకరకాల కారణాలతో అడ్డుకుంటే, రిటర్న్ టికెట్ బుక్ చేయించి కనుక ఎడ్యుకేషన్ అయిపోగానే తిరిగి ఇండియాకి కనుక పంపిస్తే, అమెరికాలో టెక్నాలజీ తెలిసినటువంటి అమెరికన్ చాలా తక్కువ. ఇవాళ అమెరికాకు అవసరమైనటువంటి టెక్నాలజీ పీపుల్ని ఉత్పత్తి చేసే స్థాయిలో అమెరికా ఎడ్యుకేషన్ లేదు. ఉదాహరణకి మన భాషలో చెప్తారు, లక్ష మంది ప్రతి సంవత్సరానికి అమెరికన్కి టెక్నీషియన్స్ అవసరమైతే అమెరికా వాళ్ళు యాభై వేల మంది మాత్రమే ఆ పర్టికులర్ కోర్సు సంబంధించి చదువు చదివిన వాళ్ళు ఉంటారు. మిగతా యాభై వేల మందిని భారతదేశమో ఇతర దేశాల్లో పూర్తి చేస్తున్నాయి. పైగా మన వాళ్ళ స్టాండర్డ్స్ చాలా ఎక్కువ, మన వాళ్ళ నైపుణ్యత చాలా ఎక్కువ.
కాబట్టి కేవలం మన దేశ నైపుణ్యత కారణంగా అమెరికా చాలా ఎదుగుతూ వచ్చింది టెక్నాలజీ పరంగా. ఇవాళ మన దేశస్తుల్ని కనుక అమెరికా కాదు అనుకుంటే రకరకాల కండిషన్స్ పెట్టి తగ్గించుకుంటూ పోతే, అమెరికా వాళ్ళకి అవకాశాల పేరుతో కనుక మన వాళ్ళని పక్కన పెట్టేస్తే అమెరికాకే మొత్తానికి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇవాళ గూగుల్ సీఈఓ ఎవరు? సుందర్ పిచాయ్, భారతీయ మూలాలు ఉన్న వ్యక్తి. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనారాయణ ఎవరు? భారతీయ మూలాలు ఉన్న వ్యక్తి. ఆపరేటింగ్ సీఈఓ ఎవరు? ప్రియా బాలసుబ్రహ్మణ్యన్, భారతీయ మూలాలు ఉన్న వ్యక్తి. సో అమెరికా దిగ్గజ కంపెనీని భారతీయులు ఏలుతున్నారు. దిగ్గజ కంపెనీలు, చిన్న కంపెనీ కావు అవి. అమెరికా ఎకానమీలో చాలా పెద్ద విప్లవాన్ని తీసుకొచ్చిన కంపెనీలని భారతీయులు హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. భారతీయ మూలాలు ఉన్న వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు. అమెరికాలో ఏ రంగం అని చూడండి, అది మెడిసిన్ చూస్తారా, ఫార్మా చూస్తారా, IT చూస్తారా, ఏ రంగం అని చూడండి, ఆ రంగంలో భారతీయుల పాత్ర చాలా ప్రముఖమైంది. మరి భారతీయుల పాత్ర ప్రముఖమైంది, భారతదేశంలోనే వాళ్ళు వాళ్ళ స్థాయిని పెంచుకోవచ్చు కదా, భారతదేశానికి ఉపయోగపడవచ్చు కదా అంటే ఆర్థిక అన్వేషణలో భాగంగా మళ్ళీ ఈ పాలసీని తయారు చేసింది కూడా అమెరికానే. L P G, liberalisation, globalisation, privatisation. అవకాశాలు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోవాలి. దేశాలు ఏంటి, బౌండరీస్ ఏంటి, సంపాదన మార్గంలో భాగంగా, అవకాశాల్లో భాగంగా ఎక్కడ అవకాశం వస్తే అక్కడికి వెళ్ళిపోవాలని చెప్పేసి అమెరికాని అలవాటు చేసింది. అమెరికాని ఈ మొత్తం వివాదానికి ఇవాళ అమెరికా విపత్తు కారణం అమెరికానే, అమెరికా తీసుకున్న పాలసీని. ఇవాళ అమెరికా వాళ్ళకి అవకాశాల పేరుతో, అమెరికా the great పేరుతోటి, అమెరికా వాళ్ళకే అమెరికా అవకాశాలనే పేరుతోటి బయట దేశం వాళ్ళని నివారించే పరిస్థితి ఉంటే మొన్నటిదాకా చెప్పిన నీతి ఏంటి మరి? మొన్నటిదాకా లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అని చెప్పేసి ఇచ్చి నినాదం ఏంటి మరి? తప్ప తప్పని అమెరికా ఒప్పుకోగలుగుతుందా? ప్రపంచ దేశాలకు మూల్యం చెల్లిస్తుందా? ప్రపంచ దేశాల మానవ వనరుని మొత్తాన్ని హోల్డ్ చేసుకొని వాళ్ళ డాలర్ని ఆశగా చూపించేసి చూపిస్తే అమెరికా మూల్యం చెల్లిస్తుందా అమెరికా? trump సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. ఇది మాత్రమే కాదు, నేను అనేక ప్రశ్నలు అమెరికా మీద స్పందించగలను. ఇవాళ వలసదారుల వల్ల అమెరికాలో నేరాలు పెరుగుతున్నాయి, దోపిడీలు పెరుగుతున్నాయి, దొంగతనాలు పెరుగుతున్నాయి అని trump చెప్తా ఉన్నారు. అమెరికాలో నేరాలకు కారణం అమెరికాలో ఉన్న గన్ కల్చర్. గన్ కల్చర్ కారణం అమెరికా విధానం. ఆయుధాల కంపెనీలకి ఆదాయం చేకూర్చాలని, ఎందుకంటే అమెరికా ఆదాయం అంతా ఆయుధాల కంపెనీయే. మన భారతదేశంలో కనుక లిక్కర్ వ్యాపార ప్రభుత్వాలు చేసినట్టు అక్కడ ఆయుధాల వ్యాపారం చేస్తూ ఉంటుంది ప్రభుత్వం, ఆయుధాల కంపెనీలతో కలగలిపి. ఆయుధాల కంపెనీల కోసం ప్రజల చేతుల్లోకి ఆయుధాలు పెట్టింది అమెరికా. వాడి ఫ్రస్ట్రేషన్ రాని, కోపం రాని, తాపం రాని, దొంగతనం చేయాలని కోరిక రాని పతోడి చేతుల్లో కన్ను ఉంటుంది, అడ్డొచ్చిన వాళ్ళని కాల్చిపడేస్తుంది. నిజానికి అనేక మంది వలసదారులు అమెరికా గన్ కల్చర్కి దెబ్బపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న కూడా హైదరాబాద్ అమ్మాయి ఒక ఉదాహరణ. వారం క్రితం trump అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత కూడా మరి గన్ కల్చర్ పురుస్తా పెడితే నేరాలు చాలా ఆగిపోతాయి. దానికి అమెరికా సమాధానం చెప్పగలదా లేదా అనేటువంటి చూడాలి. ప్రతిదానికి బయట దేశం వాళ్ళే అమెరికా అవకాశాలు దెబ్బకొట్టారు అన్న దానికంటే అమెరికా బయట దేశాల అవకాశాలు చాలా దెబ్బకొట్టింది అన్నది కూడా చాలా నిజం. సరే, ఏది ఏమైనా trump నిర్ణయాలు మాత్రం భారతీయుల మీద, భారతీయ పిల్లల మీద, భారతీయ మధ్యతరగతి కుటుంబాల మీద చాలా పెద్ద ఎత్తున ప్రభావం చూపించబోతుంది అనేటువంటిది నిజం. మరి ఇది అమెరికా ఆర్థిక వ్యవస్థ మీద కూడా తెలియని ప్రభావం పడుతుంది అనేటువంటిది రాబోయే కాలంలో అమెరికా చూడబోతున్నటువంటి వాస్తవం. చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అన్నట్టు.